ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం అవుతుంది కాబట్టి తారాబలాన్ని పరిశీలిస్తే తారాబలం ఈరోజు రాత్రి ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యరాత్రి 12:15 వరకు ఉంటుంది. మీ నక్షత్రం కనుక కృత్తిక ఉత్తరాషాఢ అయితే జన్మతార అవుతుంది. ఈ ఫలితంగా అది మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనసు మీద ప్రభావం చూసి తద్వారా సమస్యలు వస్తాయి. అధికంగా చెడు చేసే లక్షణం ఉంటాయి. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాలనుకుంటే ముందుగా ఆకుకూరలు దానం చేసి చేయండి. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి, పరమైతార అవుతుంది. చిన్న చిన్న ప్రయత్నాలతో పని పూర్తవుతుంది, ధనలాభం ఉంటుంది చివరికి. ఇక మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే మిత్రతార అవుతుంది. శుభప్రదము, సౌకర్యంగా ఉంటుంది, ఆనందం కలుగుతుంది, సృజనాత్మక పెరుగుతుంది, ఊహించని ఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయిందనుకోండి, రాహు నక్షత్రం ఇది నైజంతార అవుతుంది కాబట్టి పని వ్యతిరేకము, ఏ పని పూర్తి కాదు, ఇబ్బందులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు, కష్టాలు ఏర్పడతాయి, గొడవలు అవుతాయి. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఏదైనా పని చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని యథాశక్తిగా దానం చేసి పని చేసుకుంటే ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవచ్చు. అలాగే మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయిందనుకోండి, సాధనతార అవుతుంది. సాధనతార అంటే ఏదైనా సాధించవచ్చు, వాడు ప్రతి పనిలోనూ కార్య లాభం ఉంటుంది, కార్యంలో విజయం లభిస్తుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలు అప్లై చేసుకోవడానికి, అలాగే డబ్బులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇకపోతే మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రం ప్రత్యక్ష కాబట్టి ఇది వ్యతిరేకత అవుతుంది. కాబట్టి ప్రయాణాల్లో వ్యాపార ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు నష్టపోయే అవకాశం ఉంటుంది. శుభకార్యాలు చేయవలసి వస్తే ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో ముందుగా ఉప్పు దానం చేసి చేసుకోండి. దానివల్ల కొంతవరకు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకునే వ్యాపార సంబంధ విషయాల్లో బాగుంటుంది. శస్త్రచికిత్సలకు కూడా బాగుంటుంది. ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది మీరు. అలాగే మీ నక్షత్రం అశ్విని మఘ మూల అయిందనుకోండి, విపత్తార అవుతుంది. ఇది కూడా మంచిది కాదు. దీనివల్ల రాహు అధిపతి అవుతాడు దీనికి విపత్తారకు. కాబట్టి ఏ పని చేసినా విభేదాలు, గొడవలు ఏర్పడతాయి. అలాగే ప్రయాణాల్లో చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. ప్రయాణాలు కూడా ఇబ్బందులు వస్తాయి కాబట్టి చేసుకోవచ్చు. ఒకవేళ తప్పనిసరిలో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మీ నక్షత్రం భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ అయిందనుకోండి, సంపత్తారు అవుతుంది. ఇది ధన విషయంలో బాగుంటుంది. ఆర్థికంగా వ్యాపార లావాదేవీలకు బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. విశ్వాస పారణ చేసుకొని చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇవి ఈరోజు తారాబలం, చంద్రబలం. తారాబలం రాశులు, చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే మీరు ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించిన రవిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని, అలాగే ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు ఏ వారం అయితే ఆ వారానికి అధిపతిని మీరు సంబంధించిన నవగ్రహ స్తోత్రం జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటాడు. కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు చేస్తే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి శుభకార్యాలు కూడా చేయకూడదు ఈరోజు ఈ మూడు రాశుల వారు. అవి అంటే వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి వారు. ఇక ఘాతువారాన్ని పరిస్థితి ఈరోజు మేషరాశి వారికి ఘాతువారము. ఈ ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు కానీ, ఆభరణాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు నడపడం కానీ, కొత్త వాహనాలు కొనడం కానీ చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి నుంచి బయలుదేరే ముందు తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాల్సి వస్తే ఏదైనా ఆహారం స్వీకరించి బయలుదేరంటే కొంతవరకు ఇబ్బంది ఉంటుంది. ఇంటర్వ్యూలు కానీ ఏదైనా తప్పకుండా ప్రయాణాలు చేయాల్సి వస్తే. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలము, ఘాతువారం విశేషాలు. శుభమస్తు.